గుడిలోనికి వచ్చాడని దళిత యువకుడిని నగ్నంగా ఊరేగింపు చేసి గుడి గోడకు కట్టేసి యువకుడిపై దాడి చేశారు ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ నాయకులు. మతిస్థిమితం లేని దళిత యువకుడు అజయ్ కుమార్ గుడి ఎక్కాడని దాడికి పాల్పడ్డారు. ఈ ఘటన సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వేచేరేని గ్రామంలో చోటు చేసుకుంది. అయితే ఈ సంఘటన మూడు రోజుల కింద జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై దళిత సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నాయి.
జై శ్రీరామ్ చెప్పు. జై శ్రీరామ్ చెప్పు. జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఎవరు చెప్పిండ్రా నీకు పలగొట్టమన్నారా? ఎవరు చెప్పిండ్రు? ఎవరు చెప్పిండ్రు చెప్పు.
నువ్వే దొరికిన ఐరా నీకు?
ఎవరు చెప్పిండ్రా?
ఎవరు ఎవరు చెప్పి
ఎవరు చెప్పిండ్రా?
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
నీకు అవసరమేమో స్వామి?
గుడికాడ తీసుకోవాలన్న, తీసుకోవాలి, గుడికాడ తీసుకోవాలి.
మేము అందరం ఈడనే ఉన్నాం సార్.
ఆ గుళ్ళు అలవాటు అవసరం ఏముంది స్వామి నీకు?
ఓడి చెప్పినా
ఆ గుళ్ళు వాళ్ళు
చేయమని చెప్పినా?
తీసుకుపోతారా ఏంటి సార్ ఇది?
వాళ్ళని చేయమని చెప్పినా?
చెప్తామే.
మేము కంప్లైంట్ చేస్తాం సార్. తీసుకురమ్మంటావా? మీరు వచ్చి తీసుకుపోతారా?